మధుయే చిన్ని అని తెలుసుకుని బాలరాజుని చిన్నిని చంపాలని చూసిన దేవేంద్ర నాగవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మ్యాడీ. ఇక నాగవల్లి అయితే పోలీస్ ఆఫీసర్కి అయితే ఫోన్ చేస్తుంది. నేను చెప్పినట్టే కాలేజీలో ఉన్న 2000 మంది అమ్మాయిలు బయోడేటా తీసుకురమ్మని చెప్పాను కదా, ఏమైంది అంటూ అనంగానే మీరు చెప్పినట్టే అన్నీ కూడా ఆధారాలతో సహా సేకరించాను. ప్రతి అమ్మాయి ఫోటో చిన్నప్పటి నుంచి ఫోటోలతో సహా మీకు చూపించడానికి అన్నీ కూడా సేకరించాను. చిన్నప్పుడు ఫోటో ఉంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఆ 2000 మంది అమ్మాయిల్లో మీరు వెతుకుతున్న అమ్మాయి ఎవరో నాకు తెలిసి ఖచ్చితంగా ఆ కాలేజీలో చదివే అమ్మాయిలో ఒకరు చిన్ని అయ్యుంటారని నాకైతే అనిపిస్తుంది. మీరు నేను పంపించిన ఫొటోస్ చూసి నిర్ధారణ చేసుకోండి అంటూ ఇక ఆఫీసర్ అయితే ఫోటోలు పంపిస్తాడు. అవి చూసిన నాగవల్లి అయితే ఇక చిన్ని ఫోటో అయితే చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అప్పుడే ఇక దేవేంద్రవర్మ అయితే వస్తాడు. బావా ఇలా చూడు, ఒక్కసారి ఈ ఫోటో చూడు అంటూ అనంగానే చిన్ని ఫోటో అయితే కనిపిస్తుంది. ఇదేంటి చిన్ని ఫోటో, ఈ ఫోటో ఎలా వచ్చింది అంటూ అడుగుతూ ఉంటాడు. కాలేజీలో చదువుతున్న అమ్మాయిల ఫొటోస్ పంపించమని చెప్పాను కదా, ఇన్స్పెక్టర్ అవన్నీ పంపించాడు. వాటిలో చిన్ని ఫోటో ఉంది. ఈ చిన్ని ఎవరో కాదు, మన మ్యాడీ చుట్టూ తిరుగుతుందే మధు, ఆ మధుయే అంటూ అనంగానే ఆ మాటకి ఇక ఒక్కసారిగా షాక్ అవుతాడు దేవేంద్ర అయితే. ఏంటి, ఇన్ని రోజులు మన శత్రువుని మన కళ్ళ ముందే పెట్టుకొని కనిపెట్టలేకపోయామా? ఆ చిన్నియే మధు అని ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయాము. ఇప్పటి వరకు ఎంత ఎంక్వైరీ చేసినా మనకి తెలియలేదు అంటూ ఇక అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక నాగవల్లి అయితే తన మనిషికి ఫోన్ చేస్తుంది. నేను నీకు ఒక ఫోటో పంపించాను, ఎవరో కాదు, మొన్న పెళ్ళిలో చూసావు కదా మధు పెళ్లి కూతురు, దానిని నువ్వు ఎవరికి తెలియకుండా తీసుకురావాలి, ఎవరికంటా పడకుండా దానిని మన ప్లేస్లోకి తీసుకురా, అప్పుడు దాని సంగతి నేను చూసుకుంటాను అంటూ నాగవల్లి అయితే తన మనిషితో చెప్తూ ఉంటుంది. అప్పుడే శ్రేయ అయితే వస్తుంది. అత్తయ్య చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, లేకపోతే నిన్న కాలేజీలో దాని కారణంగా బావ నన్ను చెంప పగలగొట్టాడు. అలాంటి దాన్ని వదిలిపెట్టడానికి వీల్లేదు, దానడ్డు ఎప్పుడు వదులుతుందా అని చూస్తున్నాను. నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు గనక ఆ మధు విషయంలో ఇలాంటి నిర్ణయం తీసుకుని ఉండకపోతే నేనే దాన్ని చంపేసి ఉండేదాన్ని.
నాకు దాని మీద అంత కోపంగా ఉంది. ఒకవైపు చిన్ని గురించి టెన్షన్ పడుతూ ఉంటే మరొక వైపు ఇది బావని ఎగరేసుకుపోవాలని చూస్తున్నారు. బావని నేను చిన్నప్పటి నుంచి నా భర్తగా అనుకున్నాను. అలాంటి బావని వీళ్ళు ఎగరేసుకుపోవాలని చూస్తే నేను ఎలా ఊరుకుంటాను? బావ కోసం నా ప్రాణాలైనా ఇస్తాను అత్తయ్య, బావ లేకుండా మాత్రం నేను బ్రతకలేను అంటూ శ్రేయ అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు కదా, నీకోసమే ఈ అత్త ఏదైనా చేస్తుంది అంటూ చెప్పి నాగవల్లి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రేయ అయితే చాలా సంతోషపడుతుంది. నువ్వు మా అత్తయ్య దృష్టిలోకి వచ్చావు కదా, ఇక నిన్ను ఎవ్వరూ కాపాడలేరు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక నాగవల్లి మనిషి అయితే మధుని బలవంతంగా తన కారులోకి అయితే ఎక్కిస్తాడు. అది చూసిన రూప్ అయితే మధు మధు అంటూ కంగారు పడుతూ కారు వెనకాలే వెళ్తుంది. కానీ నాగవల్లి మనిషి అయితే కారు ఆపకుండా స్పీడ్గా వెళ్ళిపోవడంతో రూప్ అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. మధుని ఎవరు తీసుకువెళ్ళిపోతున్నారు, దాని జీవితం నాశనం అయిపోతుందేమో. ఇప్పుడు నా కూతుర్ని కాపాడగలిగేది ఒక్క మ్యాడీ బాబు మాత్రమే. తనైతేనే మొత్తం తను ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి నా కూతుర్ని కాపాడగలడు అంటూ రూప్ అయితే మ్యాడీకి ఫోన్ చేస్తుంది. మ్యాడీ బాబు నా కూతుర్ని కాపాడు బాబు అంటూ అనంగానే, ఆంటీ ఏమైంది, మధుకేం జరిగింది అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. ఏమో తెలియదు బాబు, ఎవరో ఒక అతను వచ్చి మధుని బలవంతంగా తన కారులో ఎక్కించుకుని తీసుకువెళ్ళిపోతున్నాడు. నాకు చాలా భయంగా ఉంది, నా కూతురు జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందో అని చాలా భయంగా ఉంది అంటూ ఇక రూపనంగానే మీరు కంగారు పడకండి, నేను మొత్తం ఎంక్వైరీ చేస్తాను అంటూ ఇక తనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్కి అయితే ఫోన్ చేసి అక్కడున్న సీసీ ఫుటేజ్ ప్రకారం ఇక ఆ కారు ఎటు వెళ్తుందో అన్నీ తెలుసుకుంటాడు. ఇక వెళ్తున్న కారునైతే ఫాలో అయ్యి వెళ్తాడు. ఇంతలో ఇక మధునైతే నాగవల్లి దేవేంద్ర రహస్య ప్లేస్కి అయితే తీసుకువస్తారు. ఇక అక్కడ మధు అయితే బాలరాజుని చూస్తుంది. బాలరాజుని చూసిన వెంటనే నాన్న అంటూ ఒక్కసారిగా ఎంతో ప్రేమగా పిలుస్తుంది. ఇక మధు పిలుపుకి బాలరాజు అయితే స్పృహలోకి వస్తాడు. అమ్మ చిన్ని అంటూ అనంగానే, నాన్న నువ్వు ఇక్కడ అంటూ అనంగానే, అమ్మ నువ్వు ఈ రాక్షసుల చేతికి దొరికావా? వీళ్ళ చేతికి ఎలా దొరికావమ్మా? వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, చాలా రాక్షసులు. నీ తల్లిని చంపారు, ఇప్పుడు నిన్ను నన్ను కలిపి చంపాలని చూస్తున్నారమ్మా అంటూ ఇక బాలరాజు అయితే బాధపడుతూ ఉండంగా, లేదు నాన్న వీళ్ళు మనల్ని ఏమీ చెయ్యలేరు అంటూ చెప్తూ ఉంటుంది.
చిన్ని అయితే. అప్పుడే ఇక దేవేంద్ర నాగవల్లి అయితే వస్తారు. ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నిన్ను చంపలేమని నువ్వు అనుకుంటున్నావా అంటూ అనంగానే, మీలాంటి రాక్షసులకి అలాంటి అవకాశం రాదు. నా కన్న తల్లిని మీ పొట్టన పెట్టుకున్నారు. మీరు మ్యాడీ కన్న తల్లిదండ్రులా? మిమ్మల్ని చూస్తుంటే అసహ్యం వేస్తుంది. మ్యాడీకి మీకు అసలు సంబంధమే లేదు. మీరు రాక్షసులు. మ్యాడీ చాలా మంచివాడు. మీలాంటి వాళ్ళ కడుపున మ్యాడీ ఎలా పుట్టాడో అర్థం కావడం లేదు అంటూ ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక మధు అయితే, నాకు తెలిసే నువ్వు ఎన్ని మాటలన్నా ఇప్పుడు పట్టించుకునేదే లేదు. నువ్వే గనక చిన్నివని తెలిస్తే మా మ్యాడీని ఎవ్వరూ ఆపలేరు. ఎందుకంటే నువ్వు దూరమైన దగ్గర నుంచి నిన్నే మనసులో పెట్టుకుని పూజిస్తున్నాడు. నీకోసమే అమెరికా నుంచి ఇక్కడికి వచ్చాడు. వచ్చిన దగ్గర నుంచి నిన్ను వెతుకుతూనే ఉన్నాడు. నువ్వు చిన్ని అని తెలియకముందే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోవాలి. చిన్ని ఇక ఈ లోకంలో లేదని తెలుసుకున్న మా మ్యాడీ అప్పుడు శ్రేయని పెళ్లి చేసుకుని ఆనందంగా ఉంటాడు. నీ పీడ విరగడైపోతుంది. శ్రేయకిచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు ఉంటుంది. నిన్ను ఈ లోకంలోనే లేకుండా చేస్తాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది నాగవల్లి. మా ప్రేమ నిజంగా బలమైనదే అయితే ఖచ్చితంగా నన్ను ఆ దేవుడే కాపాడతాడు అంటూ అనంగానే, ఆ దేవుడు కాదు కదా, ఇక్కడికి నిన్ను ఎవ్వరు వచ్చి కాపాడలేరు అంటూ నాగవల్లి అయితే చెప్తూ ఉంటుంది. ఈ రోజుతో మీ తండ్రి కూతురు చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. ఇక మీరు జనాభా లిస్టులోంచి పోయినట్టే అంటూ ఇక దేవేంద్ర నాగవల్లి అయితే ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. అప్పుడే ఇక దేవేంద్ర అయితే తన దగ్గరున్న గన్ తీసి ఇక బాలరాజుకి చిన్నీకి అయితే గురి పెట్టి చంపబోతూ ఉండంగా అప్పుడే మ్యాడీ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇప్పటి వరకు మీరు ఇంత నీచమైన స్వభావం కలవాళ్ళని అసలు తెలుసుకోలేకపోయాను. నా చిన్ని నాకు ఎంత ప్రాణమో తెలుసు. తను లేకుండా బ్రతకలేనని తెలుసు. తనే గనక చనిపోతే నేను శ్రేయాని పెళ్లి చేసుకుని ఎలా సంతోషంగా ఉంటానని మీరు అనుకున్నారు. చిన్ని చనిపోయింది అని తెలుసుకున్న మరుక్షణమే ఈ మ్యాడీ గుండె కూడా అక్కడే ఆగిపోతుంది అంటూ అనంగానే అప్పుడే నాగవల్లి అయితే మ్యాడీ అంటూ ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఏంటి మమ్మీ, నీ కొడుకు చనిపోతాడు అంటే నీకు అంత బాధగా ఉన్నప్పుడు వీళ్ళని ఒకరినొకరిని చంపేయడానికి సిద్ధపడుతున్నావే, అసలు నువ్వు తల్లివేనా? అయినా నీకు తల్లి ప్రేమ ఎలా తెలుస్తుందిలే? నువ్వు కానీ పిల్లల్ని కనుంటే ఆ తల్లి ప్రేమ ఏంటో, ఆ తల్లి ప్రేమ విలువేంటో తెలిసేది. ఇక నా తండ్రి నన్ను కన్నా తను ఒక రాక్షసుడు, తనకి ప్రేమంటూ తెలియదు అంటూ అనంగానే, అవును బాబు, నీ తల్లిని చంపింది కూడా నీ తండ్రే అంటూ ఇక బాలరాజు అయితే నిజాన్ని బయట పెడతాడు. ఇక ఆ నిజం తెలుసుకున్న మ్యాడీ అయితే ఇలాంటి వాళ్ళని అసలు క్షమించకూడదు, ఈయన కొడుకని చెప్పుకోవడానికి కూడా నాకు అసహ్యం వేస్తుంది అంటూ ఇక వాళ్ళనైతే అసహించుకుంటాడు మ్యాడీ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.